ఇక ఖమ్మం జిల్లా వీవీ పాలెంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ను సుమారు 4 కోట్ల రూపాయలతో, పశు వైద్యశాలను 30 లక్షల రూపాయలతో ఆధునిక భవనాలుగా నిర్మించనున్నారు. అయితే నాగార్జున సాగర్ కాలువ డీప్ కట్తో గ్రామంలో నష్టపోయినటువంటి వారిని మంత్రి తుమ్మల పరిశీలించారు. లిఫ్ట్ ఇరిగేషన్ కింద పంటలు వేయకుండా పామాయిల్ వంటి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తే లాభాలు వస్తాయన్నారు. ఇళ్ల స్థలాల సమస్యలపైన కేబినెట్లో చర్చించి ఇరిగేషన్ స్థలాలను కేటాయించేలా చూస్తానని హామీ ఇచ్చారు. బీసీ హాస్టళ్లను అత్యాధునికంగా నిర్మించాలని అధికారుల్ని ఆదేశించారు.
పంటలు వేసుకుంటే మీకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఆ ఇళ్ల స్థలాలు కూడా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మన కలెక్టర్ గారు ఈరోజు లేరు, ఆయనతోటి మీటింగ్ పెట్టించి ఎన్ఎస్పి భూమి ఎట్ట తీసుకోవాలో అవసరమైతే క్యాబినెట్కి కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాం. మీకు ఇచ్చినటువంటి పనులు కూడా దగ్గరుండి ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా శాశ్వతంగా 10 కాలాల పాటు మళ్ళీ మీ పిల్లలు నిశ్చింతగా ఆ బిల్డింగ్లో ఉండేటట్టుగా ఉండాలి. డిపార్ట్మెంట్ అధికారులు కానీ, కట్టే కన్స్ట్రక్షన్ ఏజెన్సీ కానీ, ఆ డిపార్ట్మెంట్ ఈడబ్ల్యూఎస్ కానీ, ఇంతకు ముందు కట్టినవన్నీ కూడా నేను మంత్రి అయి కట్టినవన్నీ మళ్ళీ నేనే కూలగొట్టి మళ్ళీ కొత్తవి కట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మళ్ళీ ఆ పద్ధతులు రాకుండా శాశ్వతంగా ఉండేటట్టుగా మీకు 3 కోట్లు ఇచ్చాం కాబట్టి పటిష్టంగా పకడ్బందీగా కార్పొరేట్ హోటల్ ఎట్లుంటుందో మన హాస్టల్ అట్లుండాలి.